Hi friends, welcome back to all for you S V Rao channel. మీరు ఫస్ట్ టైము నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే రెగ్యులర్గా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
మనం ఇప్పుడు తెల్లాపూర్ సర్కిల్ దగ్గర స్టార్ట్ అయ్యి రేడియల్ రోడ్ సెవెన్లో డ్రైవ్ చేస్తూ వెళ్దాము.
గూగుల్ మ్యాప్లో మనం ఇప్పుడు రేడియల్ రోడ్ సెవెన్ ఎక్కడి నుండి ఎక్కడికి ఉంది, అసలు దాని మీద డెవలప్మెంట్స్ ఏంటి, ఇన్వెస్ట్మెంట్ ఎట్లా చేయొచ్చు అనేది చూద్దాము. ఇక్కడ చూసినట్లయితే ఈ radial road seven starting point B H L junction దగ్గర నుంచి శేర్లింగంపల్లి నల్లగండ్ల జంక్షన్ వరకు, ఆ తర్వాత తెల్లాపూరు సర్కిల్ వరకు వెళ్ళి అక్కడ నుండి ఈ రైల్వే ట్రాక్కి ప్యారలల్గా myhome Tridasa, myhome Ankura, myhome Vipina వీటి మధ్యలో నుంచి వెళ్తూ ఎగ్జిట్ నెంబర్ టూకి రీచ్ అవుతుంది. ఈ ఎగ్జిట్ నెంబర్ టూ నుంచి రేడియల్ రోడ్ సెవెన్ ఎక్స్టెన్షన్ అని చెప్పి కన్స్ట్రక్ట్ చేశారు. ఈ radial road seven extension exit number two నుంచి edulla nagulapalli, అక్కడ నుండి kondakal, అక్కడ వరకు రైల్వే ట్రాక్ ప్యారలల్గా వెళ్ళి స్లైట్గా లెఫ్ట్కి తీసుకుని డైరెక్ట్గా mokila వరకు వెళ్తుంది. ఇది రోడ్ అంతా కూడా కన్స్ట్రక్షన్ ఆల్రెడీ అయిపోయింది. ఓన్లీ ఒక కిలోమీటర్ వరకు వర్క్ ప్రోగ్రెస్లో ఉంది. మనం ఇప్పుడు జూమ్ చేసి చూద్దాము. ఈ రేడియల్ రోడ్ సెవెన్ మీద ఇక్కడ వైట్ కలర్ రోడ్డు కనిపిస్తుంది. ఈ పార్టు ఇన్వెస్ట్మెంట్కి ప్రస్తుతం చాలా అనువుగా ఉంది. లాట్ ఆఫ్ గ్రోత్ ఈ రోడ్డుకి అటువైపు ఈస్ట్ సైడు నడుస్తుంది. వెస్ట్ సైడ్ వచ్చేసి రైల్వే ట్రాక్ ఉంటుంది. వైలెట్ కలర్ రోడ్డు చూసినట్లయితే ఇది గోపన్పల్లి జంక్షన్ నుంచి రేడియల్ రోడ్ థర్టీ, ఇది దీని రేడియల్ రోడ్ థర్టీ అంటారు. గోపన్పల్లి జంక్షన్ నుంచి ఇది kollur వరకు వెళ్తుంది. ఇది కూడా ఓఆర్ఆర్ ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డుకి కనెక్ట్ అవుతుంది. సో ఈ radial road thirty, radial road సెవెన్కి మధ్యలో ఉన్న ఏరియా అంతా కూడా చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. ఇక్కడ చూసినట్లయితే rajapushpa వాళ్ళది దాదాపుగా నాలుగు వందల యాభై ఎకరాలు ఇక్కడ ఉందని చెప్తున్నారు. లైఫ్ లైఫ్ స్టైల్ సిటీ అని చెప్పి కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. దాంట్లో rajapushpa greendale, rajapushpa imperia, అట్లాగే rajapushpa aurelia అని అపార్ట్మెంట్స్, హైరేజ్ అపార్ట్మెంట్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఈ ఏరియాలో ఫోర్ ఫిఫ్టీ ఏకర్స్లో వాళ్ళు హాస్పిటలు, మాలు, ఈ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ ఇవన్నీ కూడా ప్లాన్ చేశారు. అట్లాగే రేడియల్ రోడ్ సెవెన్కి east side myhome Ankura, west side వచ్చేసి myhome tridasa, దాని పక్కనే myhome vipina. ఆ తర్వాత అప్కమింగ్ ప్రాజెక్ట్ కూడా ప్లాన్ చేశారు. అవుటర్ రింగ్ రోడ్డు వరకు వీళ్ళ ల్యాండ్ చాలా ఉంది. ఇక్కడ మేజర్గా ఉన్న ల్యాండ్ బ్యాంక్ అంతా కూడా myhome కన్స్ట్రక్షన్స్ది, rajapushpa వాళ్ళది. దానివల్ల రోడ్స్ ఇవన్నీ కూడా బాగా డెవలప్ చేసి ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ లోపల ఉన్నవన్నీ కూడా ప్లాట్లు ఈ ఏరియాలో బాగా డెవలప్ అవుతున్నాయి. ఇది outer ring road exit two. ఈ ఎగ్జిట్ టూకి ఈ myhome వాళ్ళ ల్యాండ్స్కి మధ్యలో ఈ ఏరియా శిల్పా లేఅవుట్ అంటారు. ఇది ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం వేసిన లేఅవుట్. నాకు తెలిసి పది గజానికి పది పదివేల నుంచి చూస్తున్నాను నేను. ప్రస్తుతం ఇప్పుడు ఈ ఏరియాలో గజం లక్ష రూపాయల నుంచి లక్షా ముప్పై ఐదు వేలు వరకు చెప్తున్నారు. ఈ ము ఈ శిల్పా లేఅవుట్కి కొంచెం out side Nivasa high rise apartments వస్తున్నాయి. దాని పక్కనే ఇంకొక అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ కూడా అవుతుంది. తర్వాత ఎగ్జిట్కి అవుటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ టూకి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో అన్విత వాళ్ళది high nine high rise apartments construction start అయింది. బుకింగ్స్ కూడా అవుతున్నాయి. సో ఈ ఎగ్జిట్ టూకి తర్వాత ఈ తెల్లాపూర్ జంక్షన్కి మధ్యలో ఉన్న ల్యాండ్స్, ఇది తెల్లాపూర్ లేకు. ఇది దాటిన తర్వాత ఈ ల్యాండ్ బ్యాంక్ అంతా కూడా కొంత ప్రైవేట్ ల్యాండ్ ఉంది, కొంత ఏమో myhome constructions వాళ్ళది, ఫోర్ ఫిఫ్టీ ఏకర్స్ వచ్చేసి rajapushpa వాళ్ళది. ఈ సరౌండింగ్స్లో ప్రస్తుతం అపార్ట్మెంట్ ప్రైస్ చూసినట్లయితే సెవెన్ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ వరకు పర్ ఎస్ఎఫ్టీ చెప్తున్నారు. కొన్ని చిన్న అపార్ట్మెంట్స్లో అయితే six thousand six thousand five hundred కూడా ప్రైస్ ఉంది. సో అందువల్ల ఈ ఏరియాలో ఇన్వెస్ట్ చేయడానికి చాలా అనుకూలంగా ఉంది. టూ ఇయర్స్ బ్యాక్ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ రిటర్న్స్ వచ్చినాయి. ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే కూడా టూ టు త్రీ ఇయర్స్లో ఈ ఏరియా అంతా కూడా కంప్లీట్గా ఫుల్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇది చాలా ఫాస్ట్ గ్రోయింగ్ ఏరియా, ఎందుకంటే టూ రేడియల్ రోడ్స్కి మధ్యలో ఉన్న ఏరియా. ఎగ్జిట్ టూకి యాక్సెస్ చాలా ఈజీగా ఉంది. క్విక్గా అక్కడికి వెళ్ళిపోతే అవుటర్ రింగ్ రోడ్లో ఫిఫ్టీన్ మినిట్స్లో నియోపోలిస్కి కానివ్వండి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ వచ్చేసేయచ్చు. అందువల్ల ఈ ఏరియా బాగా డెవలప్ అవుతుంది. సో నెక్స్ట్ కొంచెం తక్కువ రేట్లో కావాలి అనుకుంటే అవుటర్ రింగ్ రోడ్ దాటి ఈ ఎగ్జిట్ టూ తర్వాత రేడియల్ రోడ్ సెవెన్ ఎక్స్టెన్షన్లో వెళ్తే edulla nagulapalli ఈ ఏరియాలో కూడా చాలా అపార్ట్మెంట్ కమ్యూనిటీస్ వస్తున్నాయి. ఈ ఏరియా ఇంకా ఈ అవుటర్ రింగ్ రోడ్కి అడ్జసెంట్ చూస్తే kollur కి ఎదుళ్ళ నాగులపల్లికి మధ్యలో ఉన్న ఏరియా కూడా బాగా డెవలప్ అవుతుంది. హైరేజ్ అపార్ట్మెంట్స్, sky villas ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఇక్కడ కొంచెం రీజనబుల్ ప్రైస్ అని అనిపిస్తుంది. ఈ ఏరియాలో కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
అదిగో ఎదురుగా కనిపిస్తున్నదే myhome tridasa. దానికంటే ముందు బ్రిక్ కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది. అది మీరు international school, myhome constructions వాళ్ళదే. ఈ స్కూల్లో ఆల్రెడీ అడ్మిషన్స్ అయిపోయి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యి నడుస్తున్నాయి. రేపు ఏప్రిల్ మే నాటికి ఒక అకాడమిక్ ఇయర్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఈ myhome tridasa cross చేసుకుంటూ వెళ్తే చూ చూడొచ్చు మీరు, రేడియల్ రోడ్ సెవెన్కి లెఫ్ట్ సైడ్ డెవలప్మెంట్స్ అంతా కూడా. ఇక్కడ సేల్స్ ఆఫీస్ ఉంది myhome construction వాళ్ళది. అది క్రాస్ చేసిన తర్వాత లెఫ్ట్కి లోపలికి వెళ్తే myhome Ankura villa community ఉంది. Right side myhome tridasa cross చేసిన తర్వాత myhome vipina construction అవుతుంది. ఇట్లాగే ఈ రోడ్డు కంటిన్యూ అయితే మనం ఎగ్జిట్ టూకి వెళ్తాము. myhome త్రిదశకి ఎగ్జిట్ టూకి మధ్యలో ఉన్న లేఅవుట్ అంతా కూడా శిల్పా లేఅవుట్. దీంట్లో నేను ఇంతకుముందు చెప్పినట్టు గజం లక్ష రూపాయల నుంచి లక్ష ముప్పై ఐదు వేలు వరకు ఉంది. ఈ శిల్పా లేఅవుట్ దాటిన తర్వాత రైట్ సైడ్ ఒక పెట్రోల్ బంకు ఓపెన్ అయింది. అట్లాగే లెఫ్ట్ సైడ్ మీరు చూస్తుంటే ఇది అన్విత వాళ్ళది high nine high rise apartment construction start అయింది. బుకింగ్స్ కూడా జరుగుతున్నాయి. దీంట్లో నైన్ బ్లాక్స్ ఉన్నాయి. దీంట్లో కూడా sky villas, top two floors duplex sky villas construct చేస్తున్నారు. ఈ project details, layout, master plan అంతా కూడా మీరు ఈ వీడియో పాజ్ చేసి చూడొచ్చు. Anvita high nine master plan, తర్వాత master layout, flat layouts, flat internal designs ఇవన్నీ కూడా మీరు వీడియో పాజ్ చేసి చూడొచ్చు. అన్విత వాళ్ళది high nine high rise apartments చూసినట్లయితే ఇది ఫిఫ్టీన్ ఏకర్స్లో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. థర్టీ ఫ్లోర్స్, నైన్ టవర్స్ ఉన్నాయి. nivasa అనే హై రైజ్ అపార్ట్మెంట్స్ కూడా కన్స్ట్రక్ట్ అవుతున్నాయి. ఈ చుట్టుపక్కల కూడా చాలా అపార్ట్మెంట్స్ వస్తున్నాయి. ఈ ప్రాజెక్ట్ దాటి ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ ముందుకెళ్ళినట్లయితే outer ring road exit two వస్తుంది. మనం ఇప్పుడు outer ring road exit two cross చేసాము. క్రాస్ చేసి రేడియల్ రోడ్ సెవెన్ ఎక్స్టెన్షన్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ లెఫ్ట్కి తిరిగితే radial road seven extension road. ఇది ఆల్రెడీ వాడుకలో ఉంది. ఓన్లీ ఒక కిలోమీటరే కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవ్వాల్సి ఉంది. బట్ వెహికల్స్ వెహికులర్ మూమెంట్స్ మాత్రం ఎగ్జిట్ టూ నుంచి mokila వరకు నడుస్తూనే ఉన్నాయి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ మీరు చూసినట్లయితే ఎగ్జిట్ టూ నుంచి edulla nagulapalli వరకు చాలా అపార్ట్మెంట్ కమ్యూనిటీస్ వస్తున్నాయి. ఇక్కడ కొంచెం reasonable price compared to outer ring రోడ్కి లోపల పక్క అనిపిస్తుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఈ RR seven extension left side చూసినట్లయితే చాలా అపార్ట్మెంట్స్ వస్తున్నాయి. ఈ అపార్ట్మెంట్స్ ప్రైసెస్ ఈ లోపల అవుటర్ రింగ్ రోడ్ లోపల రేడియల్ రోడ్ సెవెన్కి ఉన్న ప్రైసెస్తో కంపేర్ చేస్తే కొంచెం రీజనబుల్గా అనిపిస్తుంది. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్కి కూడా మంచి ఆపర్చునిటీ. టూ టు త్రీ ఇయర్స్లో మంచి రిటర్న్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఈ రోడ్డు కంటిన్యూ అయితే మనం mokila వరకు వెళ్ళిపోవచ్చు. ఈ edulla nagulapalli దాటిన తర్వాత RR seven పైనుంచి రైల్వే ట్రాక్ పైనుంచి ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ అవుతుంది. వర్క్ స్టార్ట్ అయింది. ఆ వర్క్ కంప్లీట్ అయిపోతే ఈ రోడ్లో ఆ ఫ్లైఓవర్ మీదుగా మనం లహరి రిసార్ట్స్ కానివ్వండి, లహరి లేఅవుట్స్ కానివ్వండి, ఆ లోపల పక్క వెళ్ళడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఈ ఫ్లైఓవర్ రావడం వల్ల ఈ చుట్టుపక్కల ఏరియాల్లో కూడా రేట్లు బాగా పెరిగినాయి. ఈ ఫ్లైఓవర్ శాంక్షన్ అయిన దగ్గర నుంచి రేట్స్ చాలా ఎక్కువైపోయినాయి. ప్రస్తుతం మాత్రం అపార్ట్మెంట్ కమ్యూనిటీసు రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఇప్పుడు మనకు కనిపించేదే edulla nagulapalli రైల్వే స్టేషను. ఫ్యూచర్లో ఇది బిగ్ రైల్వే స్టేషన్గా చేసి ఇది ఒక టెర్మినల్గా చేయాలని చెప్పి గవర్నమెంట్ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలిసింది. ఇవన్నీ అయిపోతే మాత్రం ఈ రేడియల్ రోడ్ సెవెన్ చాలా హైలీ డిమాండింగ్ ప్లేస్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం డ్రైవ్ చేస్తుంది అంతా కూడా radial road seven extension towards Mokila వెళ్తున్నాము. ఇప్పుడు మనం రిటర్న్ అయ్యి మళ్ళీ రేడియల్ రోడ్ సెవెన్ని సెవెన్లో మనం బ్యాక్ వచ్చేస్తున్నాము. అది రైట్ సైడ్ చూడొచ్చు, anvita high 9 కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్ పెట్రోల్ బంకు, ఆ ఎదురుగా కనిపించే టవర్సే myhome tridasa. మనం tridasa పైకి వెళ్ళి పైనుంచి కూడా వ్యూ చూద్దాం ఒకసారి. సో myhome tridasa పైనుంచి చూస్తే ఆ ఎదురుగా కనిపిస్తున్నాయే వైట్ కలర్లో Ankura villas, six twenty five villas ఉన్నాయి. ఆ అంకురా విల్లాస్కి బ్యాక్ సైడ్ కనిపించేది rajapushpa imperia high rise apartments. దాని పక్కనే rajapushpa aurelia కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది, ఫుటేజ్ కూడా అయింది, బుకింగ్స్ అయిపోయినాయి. ఈ ఓపెన్ ప్లాట్స్ అన్నీ కనిపించేవి శిల్పా లేఅవుట్ ప్లాట్స్. దీంట్లోనే గజం లక్ష రూపాయల నుంచి లక్ష ముప్పై ఐదు వేలు వరకు ఉంది. ఈ రోడ్డు వైపు డెవలప్మెంట్స్ చాలా బాగా అవుతున్నాయి. రెస్టారెంట్స్, టేక్ అవేస్, తర్వాత డ్రైవ్ ఇన్స్ కూడా కన్స్ట్రక్ట్ చేశారు. ఇది చాలా ఫాస్ట్గా గ్రో అయ్యే ఏరియా. డెఫినెట్గా ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే టూ టు త్రీ ఇయర్స్లో డబుల్ అయ్యే ఛాన్స్ మాత్రం ఉంది. Last three years development activity and ongoing activities చూసి we can estimate next three ఇయర్స్లో ఇన్వెస్ట్మెంట్ పెడితే అది డబుల్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పి అనుకుంటున్నాము.